ఇప్పుడు పాడబోయే పాట అనుబంధం చిత్రం నుంచి మల్లెపూలు గొల్లుమన్నవి అను వరుస. కొండమీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాచియున్నవి వెర్రివాడా, దుండగపు పనోడా రెండు చెండు చిన్నోడా, కండబలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా, కొండ మీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాచియున్నవి వెర్రివాడా, దుండగపు పనోడా రెండు చెండు చిన్నోడా, కండబలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా, కొండ మీద కోమలున్నది కుర్రవాడా. పదిలముగానున్నది మది కందరానిది, మృదు మధురమైన బోధ చెప్పుచున్నది, అదురు బెదురు లేకయున్నది, విధికి కథలు చెప్పుచున్నది, వేదశాస్త్ర పురాణాలు కావలున్నది, 13 గుణముల జయించమన్నది, వేదశాస్త్ర పురాణాలు కావలున్నది, 13 గుణముల జయించమన్నది. అదిగాక పదేంద్రియములు కల్లి మేసి లాగినది, 5 గదులు పైన పడగ వేసియున్నది, కొండ మీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాచియున్నవి వెర్రివాడా, దుండగపు పనోడా రెండు చెండు చిన్నోడా, కండబలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా, కొండ మీద కోమలున్నది కుర్రవాడా. చపలత్వం లేనిది ఉపకారి నన్నది, కపటస్తులు కలవిగాని పాపనన్నది. చపలత్వం లేనిది ఉపకారి నన్నది, కపటస్తులు కలవిగాని పాపనన్నది. అపరిమిత సంతోషి నన్నది, నిపుణులకు ఆధారమైనది, దీపధూప నైవేద్యం కందనన్నది, కపట నాటక సూత్రధారి నన్నది. చపల చిత్తులకు చాలా దూరముగానున్నదది, దీపరూప మైత్రి కోట వాసినన్నది. కొండ మీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాచియున్నవి వెర్రివాడా. దుండగ పూపనోడా రెండు చెండు చిన్నోడా, కండ బలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా. కొండ మీద కోమలున్నది కుర్రవాడా. కులభేదం లేనిది కలవారి పిల్లది, తలపులు కందని చెలిమి చేయమన్నది. కులభేదం లేనిది కలవారి పిల్లది, తలపులు కందని చెలిమి చేయమన్నది. నిలువు నీడ లేకయున్నది, వలపు వెలది మలతనన్నది. మేలిమి బంగారంలా మెరయుచున్నది, మూలం లేనట్టి పూలమాల నన్నది. స్త్రీల పురుషులందరికీ పాల భాగమున కలది, తోలు బొమ్మలాట చెలిమి చేయమన్నది. కొండ మీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాసియున్నవి వెర్రివాడా. దుండగ పూపనోడా రెండు చెండు చిన్నోడా, కండ బలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా. కొండ మీద కోమలున్నది కుర్రవాడా. బడభాగ్ని లేనిది గడసారి నన్నది, గుడి గంట కొట్టి నన్ను చేరమన్నది. బడబాగ్ని లేనిది గడసారి నన్నది, గుడి గంట కొట్టి నన్ను చేరమన్నది. కుడి ఎడములా నడుమనున్నది, తడవు చేస్తే దొరకనన్నది. బడి గురువులు కెల చదువులు నేర్పుచున్నది, తడబడి చెడు వారలకు పిడుగునన్నది. గుడుగుడు గుమ్మన పలికే శంఖారవముతో కదిలే, నడివీధిలో భరతనాట్యమాడుచున్నది. కొండ మీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాచియున్నవి వెర్రివాడా. దుండగ పూపనోడా రెండు చెండు చిన్నోడా, కండ బలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా. కొండ మీద కోమలున్నది కుర్రవాడా. ధర విజయ నగరిది దారిని రమ్మన్నది, దరిగా కనపాకలోన కాసి ఉన్నది. ధర విజయ నగరిది దారిని రమ్మన్నది, దరిగా కనపాకలోన కాసి ఉన్నది.
గురుకులజుల కూటమైనది, పరమ పదవి ప్రాప్తి నన్నది. గురుకులజుల కూటమైనది, పరమ పదవి ప్రాప్తి నన్నది. గురు పెంటయ్యార్యుని కృప కోరమన్నది, వరకవి సన్యాసి దాసు వాక్యమన్నది. తిరుగు పొరుగు వారలకు గురుతుగా గుణతీతమది, హరి షడ్వర్గములు నరికి చేరమన్నది. కొండమీద కోమలున్నది కుర్రవాడా, గండు పులులు కాసియున్నవి వెర్రివాడా. దుండగ పూపనోడా, రెండు చెండు చిన్నోడా, కండబలము దాని ముందు పనికి రాదు మూర్ఖుడా. కొండమీద కోమలున్నది కుర్రవాడా.